Welcome to Swatantra Focus. నేను సోనియా. ayodhya రాముడు, కోదండ రాముడు, జానకి రాముడు, తారక రాముడు, ఏ పేరుతో పిలిచినా రామచంద్రుల వారు ఒక్కరే. శ్రీరామచంద్రుడు సకల గుణాభిరాముడు, సమస్త మానవాళికి ఆదర్శనీయుడు. త్రేతాయుగంలో రాముల వారు పాలించిన ayodhya నగరం ప్రత్యేకతలు ఏమిటి? అసలు రామరాజ్యం అంటే ఏమిటి? వనవాస కాలంలో రాముల వారు ఏ ఏ ఆశ్రమాల్లో ఉన్నారు? ఏ ఏ మహర్షుల ఆశీస్సులు తీసుకున్నారు? ఇది ఇవాల్టి Swatantra Focus. భారతీయులకు అత్యంత పుణ్యస్థలం ayodhya నగరం. ప్రాచీన ayodhya ను మహావీరుల నగరంగా చెబుతారు. వీళ్ళు విద్యలో ఆరితేరేవారే కాదు, విద్వాంసులు, సత్యసంధులు, ధర్మానికి కట్టుబడ్డ మహర్షులు కూడా ayodhya నగరంలో ఉన్నట్లు పురాణాలు చెబుతున్నాయి. ayodhya నగర సరిహద్దులను కూడా స్కంద పురాణంలో ప్రస్తావించారు. భారతీయులందరికీ పరమ పవిత్రమైన స్థలం ayodhya నగరం.
ప్రస్తుతం యావత్ భారతదేశం చూపంతా ayodhya వైపే. స్కంద పురాణం ప్రకారం భారతదేశంలో అతి ప్రాచీన పట్టణాలు 7 ఉన్నాయి. ముక్తిప్రద క్షేత్రాల్లో ayodhya ఒకటి. ayodhya నగరం దేవ నిర్మితమని, అది స్వర్గంతో సమానమని అథర్వణ వేదం పేర్కొంది. శ్రీరామచంద్రుడి వంశానికి మూల పురుషుడు ఇక్ష్వాకుడు. రాముల వారికి 32 తరాలకు పూర్వం ayodhya నగరాన్ని రాజధానిగా చేసుకుని సూర్యవంశ రాజైన ఇక్ష్వాకుడు పరిపాలన చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఇక్ష్వాకుడు పాలించిన సమయంలో ayodhya నగర వైశాల్యం 250 చదరపు కిలోమీటర్లు అని రామాయణం పేర్కొంది. వాల్మీకి మహర్షి రాసిన రామాయణ మహాకావ్యం మొదటి అధ్యాయంలో ayodhya నగరం ప్రస్తావన ఉంది. ayodhya నగరాన్ని మహోన్నతంగా వర్ణించాడు వాల్మీకి మహర్షి. సరయూ నది తీరాన ఉండే ayodhya నగరం అప్పట్లో ధనధాన్యాలతో విలసిల్లేది.
ayodhya నగరమంతా పరిశుభ్రంగా ఉండేది. అత్యంత సుందరంగా తీర్చిదిద్దినట్లుండేది. నగరమంతా పెద్ద పెద్ద రాజమార్గాలుండేవి. ప్రతినిత్యం ఆ బాటలపై పూలు, నీళ్లు చల్లేవారు. నగరం వెలుపల పెద్ద పెద్ద తలుపులతో కూడిన ద్వారబంధాలుండేవి. ప్రతి వీధిలోనూ అంగళ్లు, కోట బురుజులు, జెండాలు కనిపించేవి. ఒక మాటలో చెప్పాలంటే ayodhya నగరంలో అణువణువున ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేది. ayodhya నగరాన్ని మహావీరుల నగరంగా చెబుతారు. అత్యంత వేగంగా బాణాలు వేయగలిగిన వారు, అలాగే ఉత్త చేతులతో క్రూర మృగాలను సైతం హతమార్చే పరాక్రమవంతులు ayodhya నగరం నలువైపులా ఉండేవారు. ఇక్కడ మరో విశేషం ఉంది. అయోధ్యలో మహావీరులే కాదు, వేదాలు చదివిన విద్వాంసులు, దాతలు, సత్యసంధులు, మహర్షులు కూడా నివసించేవారు. భారతదేశ చరిత్రలో శ్రీరామరాజ్యానికి ఒక ప్రత్యేకత ఉంది. రాములవారి పరిపాలనలో ayodhya ప్రజలంతా సంతోషంగా ఉండేవారు. అన్నమో రామచంద్ర అనేవారే ఉండేవారు కాదు. అయోధ్యాపుర జనులకు క్రూర మృగాల భయం ఉండేది కాదు. వ్యాధులతో ఇబ్బందులు పడేవారు ఎక్కడా కనిపించేవారు కాదు. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉండేవారు. నగర ప్రజలందరూ భక్తి ప్రవృత్తులతో ధర్మాన్ని ఆచరించేవారు. పిల్లలు, పెద్దలు అందరూ రామ కథలను చెప్పుకుని పరవశించిపోయేవారు. కన్న ఊరు స్వర్గంతో సమానమంటారు పెద్దలు. కన్న ఊరే స్వర్గమైనప్పుడు మరి సాక్షాత్తు రాములవారు జన్మించిన ayodhya నగరం పరమ పవిత్రం కాకుండా ఎలా ఉంటుంది? అందుకే అయోధ్యను అత్యంత పవిత్ర నగరంగా పేర్కొంటారు.
ఇదిలా ఉంటే స్కంద పురాణంలో ayodhya నగరం సరిహద్దుల ప్రస్తావన కూడా ఉంది. అయోధ్యలో సురసాదేవి ఆలయం ఉంది. ఈ ఆలయానికి పడమర పిండారక క్షేత్రముంది. ఈ క్షేత్రానికి పశ్చిమాన విఘ్నేశ్వర పూజా స్థానం ఉంది. విఘ్నేశ్వర పూజా స్థానానికి తూర్పు దిక్కున, వాసిష్ఠ స్థానానికి ఉత్తరాన, కామస స్థానానికి పశ్చిమ దిక్కున రామచంద్రుల వారి జన్మస్థానముంది. శ్రీరాముడి జన్మస్థానాన్ని దర్శించడం, అక్కడ పుణ్యకార్యాలు చేయడం, త్రికరణ శుద్ధిగా నియమాలు పాటించడం వల్ల ఎంతో పుణ్యం దక్కుతుందని స్కంద పురాణం చెబుతోంది. రామమందిర నిర్మాణం ప్రారంభం కాకముందు నుంచే అయోధ్యలో శ్రీరాముడు జన్మించిన చోటును పరమ పవిత్రంగా భారతీయులు భావిస్తారు. కొన్ని శతాబ్దాల నుంచి ayodhya నగరం రామభక్తులకు, యాత్రికులకు పరమ పవిత్ర స్థానంగా అలరారుతోంది.
స్వతంత్ర ఫోకస్లో చిన్న విరామం తీసుకుందాం.